పోరా. ఏ అలాగే అంతసేపు చేయకు చిన్న, నీవు ఇచ్చేయకు. రమేష్ రమేష్ పెద్దదిరా, పెద్ద
Red snapper, red snapper, red snapper, red snapper.
Hello మామ నమస్తే మామ, మనమైతే పండుగోపలకి మళ్ళీ బయలుదేరాము. ఎప్పుడు నేను ఒక్కడనో మా అన్న అయితే వచ్చేవాడు. ఈసారి మా ఇంకో ఫ్రెండ్ కూడా అయితే వచ్చాడు. అది fishing రాడ్ పట్టుకుని. మా అన్న చూడండి చుట్టూ లొకేషన్లు అయితే ఫోటోలు అయితే తీసేస్తాడు. ఈలోగా మా ఆయుధాలు అయితే రెడీ అయితే చేస్తాను మామ. నేనైతే బయట కాస్టింగ్ రీలు, మా వాడు స్పిన్నింగ్ రీలు. సో మా వాడు ఫస్ట్ టైం రావడం మామ ఇక్కడికి. ఎప్పుడు వచ్చినా నేను ఒక్కడనే fishing చేసేవాడిని. ఈసారి మా ఫ్రెండ్ కూడా బయలుదేరాడు చేపలు పడదామని చెప్పి. ఇవైతే ఫ్లిప్కార్ట్ లో కొన్న హార్డ్లూర్ బొమ్మలు మామ. స్టార్టింగ్ లో ఏం పడవేమనుకున్నా కానీ ఈ మధ్యకాలంలో దీంతో నేను చాలా చేపలు అయితే పట్టేశాను.
తాడు కాదు, తాడు కాదు. రబ్బర్ బొమ్మలతో నేను ఒరిజినల్ చేపలు పట్టేస్తాను.
ఇప్పుడు కూడా ఇదే బొమ్మలతో అయితే పడతాం మామ.
తాడు కాదు పాపం.
ఈసారి మా ఫ్రెండ్ నేను పోటీల మీద అయితే వచ్చాము. వాడెన్ని చేపలు పడతాడో నేనెన్ని చేపలు అనేసి. సో నాకన్నా ముందే అయితే వెళ్ళిపోయి అన్నాడు మామ చేపలు పట్టేద్దాం అనేసి.
రికార్డింగ్లోనే ఉంది.
సో చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టు అనిపిస్తే లైక్ చేయండి.
పడ్డది, తీస్తాను. ఆగ్రా ఆగ్రా, ఇది నా దగ్గరికి వచ్చేస్తాను కదా. నేను వీడియో తీసినలోనే ఇద్దరు సెల్లు తీయాలి మళ్ళీ.
ఫస్ట్ ఫస్ట్ వేయడమే లేట్ మామ.
ఏటో తిడతాడు మళ్ళీ.
రెండు నిమిషాలు అయితే మనకు ఒక చేప అయితే పడింది. ఇదైతే ఒక పావు కేజీ అయితే ఉంటది.
ఇదే నాకు వీడియో మంచిగా తీయలేదు.
సో నేను ఇది తీసి ఒడ్డు మీద పెట్టి సంచిలో వేసే లోపు అయితే మా ఫ్రెండ్ గారు కూడా పట్టేశాడు మామ.
ఎత్తారా పైకి ఎత్తారా, రాడుతో ఎత్తారా,
వాడైతే ఫస్ట్ టైం మామ సార్లూరు బొమ్మతో చేపను పట్టడము. వాడు ఎక్సైట్మెంట్ చూడండి ఎట్లా అవుతాడు.
జాగ్రత్త. ఏదో మరి రాదు.
మనకేం చాలా ఇబ్బంది ఏమి
కాల్ ఎట్టే మీద కాల్ ఎట్టి కాల్ చేది అయితే
ఒక గంట సొంత
ఎలా తెలుసా, ప్లేస్ సాఫ్ట్గా ఉందనుకో ఇక్కడ వస్తుంటే
అది
వాడి అమ్మ సీర్లు ఆడిపోయింది అన్న. తీ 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 తీ. వాడి అమ్మ మాకకి దొరికింది దొరికింది.
నా జన్మ ధన్యమైంది.
అయ్యో అది దొరికింది, నా జన్మ ధన్యమైంది.
తిడతారా ఏమి రవి.
గట్టికి పట్టుకో, గట్టికి పట్టుకో.
ఇద్దరికి రెండు చేపలు అయితే దొరికాయి. మళ్ళీ వేట మొదలెట్టాం మామ. ఈసారి నాకన్నా మా ఫ్రెండ్ గాడికి తొందరగా అటాక్ అయితే చేసింది, కానీ ఒడ్డు మీదకి అయితే రాలేదు మామ. నాకు అటాక్ చేస్తుంది, నేను ఎట్లా తీస్తాను చూపిస్తాను చూడండి.
ఈరోజు ఈవినింగ్ టైం కాదు, పెద్ద వస్తున్నాయి.
మా ఫ్రెండ్ గారు చూడండి మామ, నా ప్లేస్ లోకి వెళ్ళి చేపలు పట్టుకుందాడు. దొరికిన చేప ఒడ్డు మీద పెట్టేలోకి నా ప్లేస్ అయితే ఆక్రమించేశాడు మామ.
ఇలాంటి ప్లేస్లు బాగుంది ఏమో అనిపిస్తుంది.
నేనైతే వాడి ప్లేస్ లోకి వెళ్తాను, వాడు పట్టిన చేపలు నేను పట్టి చూపిస్తాను.
నాకు వెళ్ళిపోయింది రాజు, ముందుకు గెలిపింది రవి.
మామ ఈ చేప అయితే నా కాళ్ళ దగ్గర తిరుగుతున్నట్టు ఉన్నది మామ.
వడ్డరా
బొమ్మ పైకి లేపే లోపు అటాక్ అయితే చేసింది. ఇది ముందు దొరికిన వాటికంటే కొద్దిగా పెద్దగా అయితే ఉంది.
అవే గెంతనే అక్కడ నుండి ఎక్కువసేపు వెళ్ళట్లేదు చిన్న వంతని.
పడిందే?
రవి రవి ఇది క్లిప్ కొట్టాడు రా అసలు. ఇలాగని రా కొద్దిగా టైట్ అని రా.
లేదు లేదు లేదు, డైరెక్ట్ లాగే వచ్చు.
రెండు సార్లు
లేదంటే కొద్దిగా షార్ట్ అంటే జస్ట్ తీసావు కదా, ముందు వచ్చేసి భయ వీలు ఎక్కువ ఉంటుంది.
మా వాడు ఏమవుతాను ఫస్ట్ ఒక చేప పట్టాడు, దాని తర్వాత మూడు చేపలు అయితే మిస్ చేస్తాడు మామ. ఇక్కడ యూజ్ చేయడానికి సరే పెద్ద హార్డ్లూర్ బొమ్మలు యూజ్ చేసుకుంటే మంచిదేమో మామ, పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి.
నా వెళ్తాను తీసుకున్నా
నీ సాలతోనే మరి అదేదో మరి నా సాల పట్టుకుంటే అయిపోతా.
ఏ అందుకే పడ్డది పడ్డది.
తీ తీ తీ, పెద్ద ఏంటిది అంత గట్టిగా లాగుతుంది.
తమ్ముడు పెద్దది, చాలా పెద్దది. ఏ రవి రవి హెల్ప్ చేయాలి.
Red snapper
నిన్న తప్పేది రెడ్ స్నాప్ ఒకటి.
red snapper red snapper red snapper, ఓడి అమ్మ రెడ్ స్నాపర్. అయ్యో అన్నా ఓన్లే రెడ్ మామ, రెడ్ స్నాపర్ దొరికింది. రెడ్ స్నాపర్ రెడ్ చేప.
ఇన్ని బండగొప్ప చేపల్లో ఒకే ఒక రెడ్ స్నాపర్ అయితే దొరికింది మామ. ఇంతకు ముందు చాలా అటాక్ అయితే చేసాయి కానీ ఏది కూడా బయటకు అయితే రావట్లేదు. ఇవి ఎంత బలంగా ఉన్నాయంటే ఒక పెద్ద పండు గొప్ప అంత స్ట్రెంత్ అయితే చూపిస్తుంది. fishing రాడ్ కూడా బయటకు రావట్లేదు. పెద్ద చేప అని తీస్తాడికి రెడ్ స్నాపర్ అయితే పడ్డది మామ. మీరు ఎప్పుడైనా రెడ్ స్నాపర్ చూసుంటే లైక్ అయితే చేయండి.
పడ్డది పడ్డది. పోరా. ఏ అలాగే అంతసేపు చేయకు చిన్న, నీవు ఇచ్చేయకు. రమేష్ రమేష్ పెద్దదిరా, పెద్దది.
ఏ ఆడికి హెల్ప్ చేయరా, తేరా నా స్టిక్ తేరా. గట్టి పట్టింది, గట్టి పట్టింది. ఓ నా లోపలికి ఉంది రమేష్. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ పద్ధతి పద్ధతి పద్ధతి.
ఊడిపోయి ఊడిపోయి
మరి ఆడి బుర్ర మీద అనాల. రమేష్ వేసి పెట్టాడు. తంబి ఇద్దరా చేప
అదే ఈ అమ్మ ఫీడ్రించుకున్నా రావట్లేదు, ఏది అనుకుంటాను.
చిన్న
కుమార్ మంచి టైంలో తీసినాడు.
మంచి
నాకైతే ఒక్క ఫోటో తీవన్నా ఎలా దీంతో నాకు ఫోటో తీసి, ఫోటో కాదు వీడియో తీసి,
చేప ఏంటి చేప ఇవి ఉన్నదేమన్నా నిన్నటికన్నా పెద్దది లాగా
ఎలాగ పట్టుకుని వీడియో తీసి
నిన్నటికన్నా పెద్ద
పెద్ద
అల్ల రేపు తీసి.
మామ fishing అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు నేను మాకు దొరికిన చేపలు అయితే చూపిస్తాను చూడండి.
ఇది సెల్ అయిపోయింది, వంపింది కదా ప్రతిదీ వీడు తీసారు.
వంపింది వీడియో తీయాలా?
కవర్ దొరికింది
ఏది పా పాల బంత
ఓ నీటిని తీస్తాను నాకెలాగ ఉన్నాయి కానీ అంత తేడా ఉన్నది రా పాపం. చేపలు పడితే అవుడు ఏటా అంటారు
మామ. మనకు మొత్తానికి అయితే ఏడు పండు గొప్పలు ఒక రెడ్ స్నాపర్ అయితే దొరికింది మామ.
ఇలా బంతి సైడ్కి
అందులో మా ఫ్రెండ్కి ఒకటే దొరికింది, మిగతావన్నీ నేను పట్టినవే. మామ వీడియో నచ్చింది అనుకుంటాను.
ఏడే.
వీడియో నచ్చితే లైక్ చేయండి మామ, కొద్దిగా సపోర్ట్ అయితే కావాలి, సపోర్ట్ అయితే ఇవ్వండి మామ. సో ఏం లేదు, వీడియోకి లైక్ చేసి fishing ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.